నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. ముందుగా ఈ వీడియో ద్వారా ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. బీసీలని విద్యాపరంగా, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా చైతన్యవంతులు చేయాలనే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఎవరి మనోభావాలన్నా దెబ్బతినేటట్టు నేను మాట్లాడట్లేదు. ఒకవేళ ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నాయని భావిస్తే పెద్ద మనసుతో క్షమించగలరు. ఎందుకంటే ప్రజాస్వామ్య భారతదేశంలో డెబ్బై శాతం ఉంది బీసీ జనాభా. మరి డెబ్బై శాతం ఉన్న బీసీ జనాభాకి వాళ్ళు ఎలా యూనిటీ అవ్వాలి? ప్రజాస్వామ్యంలో ఉన్న హక్కుల్ని భారత రాజ్యాంగం ప్రకారం తమ హక్కుల్ని ఎలా పొందాలి? ఆ హక్కులు పొందడానికి వాళ్ళు ఎలా విద్యావంతులు అవ్వాలి? ఎలా చైతన్యవంతులు అవ్వాలి? ఎలా ఆర్థిక పరంగా చైతన్యం అవ్వాలి? ఎలా సంస్కృతి పరంగా చైతన్యం అవ్వాలి? ఎలా సామాజికంగా చైతన్యం అవ్వాలి అనే ముఖ్య ఉద్దేశమే కానీ ఎవరి మనోభావాలన్నా కించపరచడం కాదు. దయచేసి తప్పట్లు కొట్టించుకోవాలనో లేకపోతే దండలేయించుకోవాలనో సన్మానాలు చేయించుకోవాలనో ఉద్దేశం కాదు. మాస్టర్ గారు పెద్ద తోపు బాగా మాట్లాడాడని అని అందరి చేత అనిపించుకోవాలని కాదు. ఒక బీసీగా నేను పుట్టింది బీసీలో పుట్టాను. ఒక బీసీ కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నా బీసీలను చైతన్యం చేయటమే నా కర్తవ్యం. అందుకే నేను ముందుగా తెలియజేస్తున్నాను, సబ్జెక్టులోకి వెళ్తున్నాను. బీసీల న్యాయమైన హక్కుల సాధనకు ఐక్యతే తారక మంత్రం. బీసీల న్యాయమైన హక్కులకి ఐక్యంగా ఉంటేనే మనం రాజ్యాధికారం సాధించగలం, కులగన సాధించగలం. ఐక్యతే మనకి తారక మంత్రం కావాలి. ఈ ఐక్యత మనలో ప్రస్తుతం లేదు. ఎవడికి ఆడే తోపు, ఎవడికి ఆడే హీరో. బీసీలకు రావాల్సిన న్యాయమైన వాటాలు, హక్కులు అడుగుతుంటే మనలో ఐక్యత లేదని, అల్పులమని అలుసుగా అవహేళన చేస్తూ రాజ్యాధికారానికి అనర్హులము అనర్హులము కాదని చులకనగా చూస్తూ మాట్లాడుతూ అణిచివేస్తున్నారు. మరొకసారి ఈ ఇది చెప్తున్నప్పుడు చాలా బాధగా ఉందండి. బీసీలకు రావాల్సిన న్యాయమైన హక్ వాటాలు, హక్కులు అడుగుతుంటే మనలో ఐక్యత లేదని, అల్పులమని, అంటే ఆర్థికంగా అల్పు, అంటే బలం అయితే డెబ్బై శాతం ఉంది, ఆర్థికంగా అల్పులమని అలుసుగా హేళన చేస్తూ రాజ్యాధికారానికి అర్హులము కాదని చులకనగా చూస్తూ మాట్లాడుతూ అణిచివేస్తున్నారు.
చెప్తా ఉంటే నాకే చాలా బాధగా ఉందండి. మన వాటాలు అడుగుతున్నాం, దేశ సంపదలో డెబ్బై శాతం బీసీలు ఉన్నాం, మన వాటా ఏంటి? దే దేశ ఆర్థికాభివృద్ధిలో మన వాటా ఏంటి? మన భారత రాజ్యాంగం మనకి ఏ హక్కులు కల్పించింది? ఇలా ఐక్య అలా ఇలా మనం అడుగుతూ ఉంటే ఏమంటున్నారు? మీలో ఐక్యత లేదు, మీరు చాలా అల్పులు, అలుసుగా హేళనగా చూస్తూ అసలు పరిపాలనా దక్షత మీరే లేదు, మీరు ఈ భారతదేశాన్ని పరిపాలించలేరు, మీరు అర్హులు కాదని చులకనగా హీనంగా మాట్లాడు మాట్లాడుతూ అణిచివేస్తున్నారు. ఇదండి మా బీసీల పరిస్థితి. బీసీలు మనలో మనకు అసూయ, ద్వేషాలు, నాయకత్వం పోరు వదిలివేయాలి. ముందుగా మనం మనలో ఏమున్నాయి? మనలో మనకి అసూయ ఉంది, ద్వేషాలు ఉంది, నాయకత్వం పోరు వదిలేయాలి. ఈ బీసీ సంఘాల్లో కూడా ఉందండి. ఇదిగో నేను జిల్లా కన్వీనర్ని, నేను రాష్ట్ర కన్వీనర్ని అని పదవులు ఆశించి పదవుల కోసం, ఆ బీసీ సంఘాల్లో ఇచ్చే పదవుల కోసం అర్రల చాపుతున్నారు. కానీ యూనిటీగా ఉండాలి, మన చైతన్యం అవ్వాలి అనే ఆలోచన మరి బీసీ సంఘాల్లో ఉన్న నాయకులకి హండ్రెడ్ పర్సెంట్ లోపించింది. తర్వాత రాజ్యాధికారం అర్హులను ఎలా కాదు? ఛత్రపతి శివాజీ ఎవరు? ఛత్రపతి శివాజీ. అలాగే సర్దార్ సర్దార్ సర్వాడు పాపన్న ఎవరు? గోల్కొండ నవాబుని గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇప్పుడేదో సినిమా వచ్చింది, శివాజీ కొడుకు మీద సినిమా తీశారు, అందరూ చూస్తున్నారు. ఆయన ఎవరు? నేను ఇక్కడ కులం గురించో మతం గురించో ఇతరులు ఇన్సల్ట్ చేయాలనో కాదు. మరి ఎందుకు మాకు బీసీలకి రాజ్యాధికారం మేము పరిపాలించే అర్హత మాకు లేదా? మరి ఛత్రపతి శివాజీ ఎవరని అడుగుతున్నాను. భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరు? వీళ్ళంతా పరిపాలనా దక్షకులు కాదా? పరిపాలన రాజ్యాధికారంలో మేము రాజ్యాన్ని పరిపాలించలేము, అల్పులము, మాకు చేత కాదని ఎందుకంటున్నారు? బీసీల బీసీ బలహీన వర్గాల నుంచి వచ్చిన రాజులు ఎంతోమంది ఉన్నారు భారతదేశానికి. భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఈరోజు కుల వృత్తులతో భారతదేశ ఆర్థిక వ్యవస్థలో డెబ్బై శాతం మేమే ఉన్నాం. రాజ్య పరిపాలన కూడా ఎంతో గొప్పగా పరిపాలించి భారతదేశం యొక్క కీర్తిని అచేచల హిమాచలం వరకు చాటిన మహానుభావులు ఉన్నారు బీసీల్లో. వాళ్ళందరూ రాజులు కాలేదా? పరిపాలించలేదా? ఎందుకంటే మాకు పరిపాలన అర్హ పరిపాలించే అర్హత లేదని మమ్మల్ని ఇంత హీనంగా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడటానికి కారణం బీసీలో మనకు అసూయ, ద్వేషం, నాయకత్వం పోరు. ఇలా వాళ్ళు మాట్లాడకుండా ఉండాలి అంటే బీసీల్లో మనకేముండాలి? అసూయ ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, పగ ఉండకూడదు, శత్రుత్వం ఉండకూడదు. ముఖ్యంగా నాయకత్వం పోరు వదిలేయాలి. ఎవడితే మన ఎవడు అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షుడైతే మనకేంటి? మనోడే కదా, మన తమ్ముడు, మన సహోదరుడు.
ఒకడు గౌడ రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, దేవంగుడు రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, మా పెరిక నా కమ్యూనిటీ వాడు రాష్ట్ర కావచ్చు, శాతవాహన కుమ్మరి కులస్తుడు రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, పద్మశాలి రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, విశ్వబ్రాహ్మణుడు రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు. ఎవరైతే ఏంటండి, మనం మన బీసీ మనోడు మనోడు ఎమ్మెల్యే అయితే మన సమాజ వర్గం కాకపోయినా మనం బీసీ అంటే చాలు మనవాడు అని మనం అక్కను చేర్చుకోవాలి. అందుకనే అంటున్నాను, అసూయ, ద్వేషం, పగ, ఈర్ష్య, నాయకత్వం పోరు వదిలేయాలి. ఎన్నో ఏళ్ళుగా ప్రభుత్వాలతో పోరాడి ఉద్యమాలు చేసి బీసీలు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో చట్టాల ద్వారా ప్రయోజనాలు కల్పించిన వారి పట్ల విశ్వాసము, వినయము, విధేయత, గౌరవంతో ఉంటూ వారి అనుభవాలను గ్రహించి వారిని ఆదర్శంగా తీసుకొని ఉద్యమాలు చేయాలి. ఇదండి బీసీలు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో చట్టాల ద్వారా ప్రయోజనాలు కల్పించిన వారి చట్టాల ద్వారా ఎవరైతే ప్రయోజనాలు కల్పించిన వారి పట్ల విశ్వాసము, వినయము, విధేయత, గౌరవంతో ఉంటూ వారి అనుభవాలు గ్రహించి వారిని ఆదర్శంగా తీసుకొని ఉద్యమాలు చేయాలి. పాలకులు కావాలి. అది వాళ్ళ అనుభవాలు తీసుకోవాలి, ఉద్యమాలు చేయాలి, మన పాలకులు కావాలి. అమావాస్య నాడు రాష్ట్ర నాయకుడు, పున్నమి నాడు జాతీయ నాయకుడు అని వాట్సప్ ప్రకటనల వలన హేళనలు, అవమానాలే కలిసిపోవాలి, అవమానాలే కలిసిపోవాలి. అమావాస్య నాడు రాష్ట్ర నాయకుడు, పున్నమి నాడు జాతీయ నాయకుడు అని వాట్సాప్ ప్రకటనల ప్రకటనల వలన హేళనలు, అవమానాలే కలిసిపోవాలి. బీసీల్లో ఐక్యత అనే చైతన్యం రావాలి. బీసీల్లో ముందుగా ఏంటంటే ఎవడు గొప్ప, ఎవడు ఎక్కువ, ఎవడు తక్కువ అని కాదు, బీసీల్లో ఐక్యత అనే చైతన్యం రావాలి. అప్పుడే అత్యధిక జనాభా కలిగిన బీసీలు పాలకులు అవుతారు. అప్పుడే బీసీలో ఐక్యత అనే చైతన్యం రావాలి. అప్పుడే అత్యధిక జనాభా కలిగిన బీసీలు పాలకులు అవుతారు. మనకు న్యాయంగా అన్ని రంగాల్లో రావాల్సిన వాటాలకు చట్టాలను మనమే చేసి అధికారంలో ఉంటాం. ఒకసారి చూడండి, న్యాయంగా అన్ని రంగాల్లో, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం, ఏవైతే వివిధ రంగా ఉత్పత్తి రంగాలు ఉన్నాయో భారత రాజ్యాంగం ప్రకారం మనకు రావాల్సిన వాటాలను మనమే చట్టాలను చేసి అధికారంలో ఉంటాం. అంతేకాని అడుక్కుంటే దొరికేది భిక్షమే. అడుక్కుంటే ఇంత శాతం మాకు రిజర్వేషన్ ఇవ్వండి, అంత శాతం రిజర్వేషన్ అండి అంటే అడుక్కుంటే దొరికేది భిక్షే. కాబట్టి బీసీలకు ఐక్యతే తారక మంత్రం. బీసీలకు కావాల్సింది ఐక్యత కావాలి, రిజర్వేషన్స్ కాదు. చాలామంది మన బీసీ నాయకులు ఏమంటున్నారంటే రిజర్వేషన్ అడుగుతున్నారు, మాకు ఎంత శాతం రిజర్వేషన్ ఉంటే అంత శాతం రిజర్వేషన్ ఉండేవాడిని. ముందు ఐక్యతంగా ఉంటే మన అధికారంలోకి వస్తే మన భారత రాజ్యాంగం ప్రకారం మనం ఎంత జనాభా ఉంది, ఉత్పత్తి రంగాల్లో, సేవా రంగాల్లో, వ్యవసాయ రంగాల్లో, పరిశ్రమ రంగాల్లో, సినిమా రంగాల్లో, వివిధ రంగాల్లో అన్నింటిలో కూడా రాజ్యాంగం ప్రకారం మన జనాభా నిష్పత్తి ప్రకారం మనం అప్పుడు ఆ అధికారంలోకి వస్తే మన వాటాను మనం న్యాయబద్ధంగా తీసుకుంటాం.
బీసీలను రక్షించే రాజకీయ బీసీలను రక్షించే రాజకీయ పాఠాలు, శిక్షణ, నైపుణ్యం, పోరాట యుద్ధ వ్యూహం నేర్పు, బడుగు బలహీన వర్గాల కేంద్రంగా బలమైన సిద్ధాంతం ఉన్న నాయకులు రావాలి. బీసీలను రక్షించే నాయకులు, రాజకీయ పాఠాలు నేర్పేవాడు, శిక్షణ ఇచ్చేవాడు, నైపుణ్యం ఇచ్చేవాడు, పోరాట యుద్ధ వ్యూహాలు రచించేవాడు, బడుగు బలహీన వర్గాలను కేంద్రంగా బలమైన సిద్ధాంతం ఉన్న నాయకులు రావాలి. ఎవరు రాలే? ఛత్రపతి శివాజీ లాంటి గొప్ప నాయకులు రావాలి. అంబేద్కర్, భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ లాంటి నాయకులు కావాలి. ఇలాంటి నాయకులు ఒక్కరిని కూడా మనం తయారు చేసుకోలేకపోయాం. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల పైన అవుతుంది. ఇటువంటి అంబేద్కర్ లాంటి నాయకుడిని, ఛత్రపతి శివాజీ లాంటి నాయకుడిని మనం తయారు చేసుకోలేకపోయాం. పూలే, మహాత్మా పూలే లాంటి నాయకుల్ని మనం తయారు చేసుకోలేకపోయాం. లోపం ఎక్కడో ఇంత నాలెడ్జీ ఉండి కూడా నాకు అర్థం కావటం లేదు. బీసీలకు సంబంధం లేని పార్టీల్లో ఉండి యుద్ధం అని బయలుదేరే నాయకుల వద్ద మోసపోయే అమాయకపు గుంపు గతమే మనది. చూడండి, బీసీలకు సంబంధం లేని పార్టీల్లో ఉండి యుద్ధం బయలుదే యుద్ధం అని బయలుదేరే నాయకుల వద్ద మోసపోయే అమాయకపు గుంపు గతమే మనది, గత చరిత్రే అది. బీసీల కేంద్రంగా రాజకీయాలు చేసిన రాజకీయ శూన్యత తెలంగాణ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉంది. బీసీల కేంద్రంగా రాజకీయాలు చేయవలసిన రాజకీయ శూన్యత తెలంగాణ రాష్ట్రంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. నవనాయకత్వం మర్చిపోకూడదు, నవనాయకత్వం మర్చిపోకూడదు. అలాగే ఇటీవల అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేశాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అర్థం పరమార్థం అంటే ఏంటండి? అసలు మహిళా దినోత్సవం అంటే ఏంటి? మహిళా దినోత్సవం పరిపూర్ణంగా సక్సెస్ విజయవంతం అయింది అంటే ఎప్పుడు విజయవంతం అయింది? భారతదేశంలో యాభై శాతం పైగా మహిళామ తల్లులు ఉన్నారు. మరి యాభై శాతం మహిళామ తల్లులు ఉన్నప్పుడు మరి ఆ మహిళామ తల్లులకి రాజ్యాధికారంలో, విద్యారంగంలో సగభాగం, భారతదేశ ఆర్థిక వ్యవస్థలో సగభాగం, రాజకీయ వ్యవస్థలో సగభాగం, ఆర్థికంగా, విద్యాపరంగా, సంస్కృతంగా అన్ని రంగాల్లోనూ మహిళలకు సగభాగం ఇవ్వాలి. ఇవ్వగలుగుతున్నామా? మరి మహిళా దినోత్సవం వచ్చిందంటే అంతర్జాతీయ దినోత్సవం దండలేసేస్తాం, మహిళా తల్లులకి తప్పట్లు కొట్టేస్తాం, సన్మానాలు చేసేస్తాం, నా తల్లి, నా చెల్లి, నా అక్క అందరూ మహిళా తల్లులే అని గొప్ప గొప్ప ఉపన్యాసాలు చెప్తాం. భారతదేశానికి స్వతంత్రం చెన్నాళ్ళు అయిందండి. మరి మహిళకి ఎందుకు సమానంగా, పురుషుడితో సమానంగా మరి చట్టాలు ఎందుకు చేయలేకపోతున్నాం?
పురుషులతో సమానంగా రాజ్యాధికారంలోకి భారత రాజ్యాంగం ప్రకారం ఎందుకు వాళ్ళని ప్రోత్సహించలేకపోతున్నాం రాజకీయ రంగంలోకి? ఒక మహిళా తల్లి రాజ్య రాజకీయ రంగంలోకి వచ్చిందంటే నాకు కన్నీళ్ళు ఆగట్లేదు. ఆ మహిళా తల్లి ఆ మహిళా తల్లిని సంస్కరణ సంస్కరణీయంగా, సభ్యతానీయంగా గౌరవిస్తున్నారా రాజకీయాల్లో? రాజకీయాల్లోకి వచ్చిన మహిళామ తల్లి కంట తడి పెట్టని రోజంటూ ఉండదు. ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కారాలు, ఎంతో అనగదొక్కేయటం. మరి ఎవరైనా మహిళా తల్లులు ఈ మా మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం తరపున మనస వాచ కర్మణ నా కన్నీటితో ఎవరైతే రాజ్యాధికారంలో ఉన్న మహిళలు, సర్పంచ్ కానీ, వార్డ్ కౌన్సిలర్ కానీ, వార్డ్ గ్రామ panchayat ward member, municipality councillor, municipal chairman, M L A, parliament సభ్యులు, అసెంబ్లీ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, వివిధ రాజకీయ పదవుల్లో కొనసాగుతున్న మహిళామ తల్లులకి నా కన్నీళ్లతో వాళ్ళ పాదాలు కడుగుతాను. ఎందుకంటున్నానంటే దయచేసి క్షమించండి, భావోద్రేకానికి లోనవుతున్నాను. ఒక మహిళ రాజకీయాల్లో ఎదగటం అంటే కత్తి మీద సామండి. ఎన్ని అవమానాలు, ఎన్ని చీత్కారాలు, ఆమె క్యారెక్టర్ ఎంత డ్యామేజ్ చేస్తారు. ఇదా మహిళా తల్లులకి అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మహిళలకి ఇచ్చే గౌరవం ఇదా? దయచేసి మహిళలు యాభై శాతం భారతదేశం యాభై శాతం పైగా భారతదేశంలో ఉన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ ప్రతిపాదించిన హిందూ కోడ్ బిల్లు ప్రకారం వాళ్ళకు కూడా రాజ్యాధికారంలో సమాన హక్కులు కల్పించిన రోజునే బీసీ లాంటి సామాజిక వర్గాలు, నిరాశ నిస్పృహల్లోని సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాజ్యాధికారంలోకి వస్తాయి. మీరు మహిళలకి రాజ్యాధికారంలో యాభై శాతం మీరు రిజర్వేషన్ అన్నా నేను రిజర్వేషన్ అంటే వాళ్ళ సమాన హక్కు ఉంది. భారతదేశం పరిపాలనా విధానంలో యాభై శాతం పైగా ఉన్నారు మహిళలు, వాళ్ళ హక్కు అది, రిజర్వేషన్ కాదది. వాళ్ళు కానీ మహిళలు కానీ రాజ్యాధికారంలోకి వస్తే ఒక ఎమ్మెల్యేగా, ఒక అసెంబ్లీ సభ్యురాలుగా, ఒక సర్పంచిగా, ఒక మున్సిపల్ కౌన్సిలర్ సభ్యుడిగా మరి వివిధ పదవులు అలంకరిస్తూ సమభాగం రాజకీయాల్లో రాజ్యాధికారంలో సగభాగం వస్తే ఈ దేశంలో బీసీలకు అందరికీ న్యాయం జరిగిద్దని నేను మనసా వాచ కర్మణ నేను విశ్వసిస్తున్నాను. అప్పుడే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పరిపూర్ణంగా సక్సెస్ఫుల్గా జరిగినట్టు నేను భావిస్తున్నాను. దీనికోసం మరి భారతరత్న ప్రపంచ మేధావి doctor B R Ambedkar Hindu code bill మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు కొన్ని సంకుచిత స్వా స్వార్థపరుల వలన ఆ బిల్లు ఫెయిల్ ఓవర్ అయితే ఆయన న్యాయశాఖ మంత్రిగా కూడా రాజీనామా చేశాడు. మరి ప్రపంచ మేధావి హిందూ కోడ్ బిల్లు ఎందుకు పెట్టాడు? పిచ్చోడు కాదు. అరే బీసీలారా, ఎస్టీలారా, ఎస్సీలారా, మైనార్టీలారా, మీ మహిళలు రాజ్యాధికారంలోకి వస్తే భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో తరతరాలుగా యుగ యుగాలుగా అణగదొక్కబడ్డ నిమ్మజాతులు ఏవైతే ఉన్నాయో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ, అగ్రకులాల్లో నిరుపేదలు అందరికీ కూడా దేశ సంపదలో సగభాగం మీరవుతారు. దేశ ఆర్థిక అభివృద్ధిలో మీ పాత్ర ఉంటుంది. ఈ కుళ్ళు రాజకీయాలు ఉండవు అని మహనీయుడు ప్రపంచ మేధావి ఏనాడో ఊహించాడు. అదే హిందూ కోడ్ బిల్లు. దీనివలన బీసీలకు న్యాయం జరిగింది. స్త్రీలు రాజ్యాధికారంలోకి వస్తే హింస ఉండదు, ప్రజాస్వామ్యం ఉంటుంది, పరిపాలనా భద్రత ఉంటుంది, రాజ్యాంగ విలువలు కాపాడతారు. మహిళామత కుటుంబ వ్యవస్థలనే మహిళామతల వల్లనే ఈరోజు భారతదేశంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కానీ, చిన్న కుటుంబాలు కానీ, సమిష్టి కుటుంబాలు కానీ ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో ఇంత కీర్తి పొందింది అంటే అది మహిళల వల్లనే. దయచేసి సబ్జెక్టు డైవర్ట్ అవ్వలేదు, నేను సబ్జెక్టులోకి వెళ్తున్నాను. అదేవిధంగా ఒక బీసీ నాయకుడు, నేను నేనున్నాను, నా పేరు Battula Ramesh Babu, నేను బీసీ భావజాలం నాది, అంబేద్కర్ భావజాలం, బీసీ భావజాలం. ఎంతమంది ఎన్ని విధాలుగా నన్ను అవమానిస్తారో తెలుసా? మన ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ సంఘం ఉండవల్లి భారతరత్న ప్రపంచ మేధావి రాజగృహంలో గుంటూరు జిల్లా మీటింగ్ జరిగితే ఒక షుగర్ పేషెంట్ అయ్యుండి కూడా ఎంతో ప్రయాసపడి వెళ్ళాను ఆ మీటింగ్కి. నాకు మాట్లాడటానికి రెండు నిమిషాలే ఇచ్చారు, అంతకంటే టైం ఇవ్వలేదు. నేనేమి చెప్పలేకపోయాను, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మరి మేము కానీ ఏబీసీ మీటింగ్ వెళ్తే ఏమంటారు తెలుసా? ఇడి పని పాట లేదు, అటు మీటింగ్లను తిరుగుతూ ఉంటాడు, ఆయన ఇంట్లో కుటుంబ సభ్యులు అంటారు, బయట అంటారు. ఒకటి చెప్తున్నానండి, భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ కల్పించకపోతే ఇవాళ నా ఎస్టీ, ఎస్సీ, బీసీ సహోదరులు వాళ్ళు విద్యాపరంగా ఎదిగే వాళ్ళ, ఆర్థికంగా ఎదిగే వాళ్ళ, వాళ్ళ సమాజంలో సమాజంలో మాకు ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థలో మాకు భాగం ఉందని మరి కాలు రగిలేసి చెప్పగలిగే వాళ్ళ. మరి అంబేద్కర్ ఆ రోజు ఆయన చేసిన రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులే ఈరోజు మనకి వజ్రాయుధంలా పనిచేస్తున్న బీసీలు కూడా ఆయన ఒక ఆర్టికల్ పెట్టాడు. నేను ఆర్టికల్ బుక్ లేదు, నేను చెప్పలేను. ఆ ఆర్టికల్ ప్రకారమే ఈరోజు భారతదేశంలో బీసీలందరూ కూడా వివిధ రాష్ట్రాల్లో రిజర్వేషన్ పొందుతున్నారు. ఆ మహనీయుడు పెట్టిన భిక్షే. మరి అప్పుడు ఆ రోజున అంబేద్కర్ని చాలా హేళనగా మాట్లాడారు, చులకనగా మాట్లాడారు. ఆయన సాధించిన ప్రతిఫలాలు ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఈరోజు నేను ప్రభుత్వ వ్యతిరేక, భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా నేను మాట్లాడుతున్నాను. ఏ ప్రభుత్వాన్ని నేను వ్యతిరేకించట్లేదు. ఇవాళ ప్రభుత్వాలు ఇన్ని ఇన్ని సంక్షేమ పథకాలు పెడుతున్నాయి అంటే బీసీలకి ఉద్యోగ అంటే వచ్చే అరాకొర ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారంటే నాలాంటి బీసీ నాయకుడు కాదా? బీసీ వాయిస్ వినిపించబట్టే కదా ఈరోజు ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని ఉద్యోగ ఉపాధి పథకాలు పొందుతున్నారు.
అంటే అందరూ కొంతమంది బీసీ నాయకులు ఉన్నారు, బీసీ సంఘాల పేరుతో డబ్బులు సంపాదించి రాజకీయ పదవులు సంపాదించే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. కానీ నిస్వార్థంగా పనిచేసే నాలాంటి బీసీ నాయకుల్ని మీరెందుకు హేళనగా మాట్లాడతారు, ఎందుకు చులకనగా మాట్లాడతారు? ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, వీడి పని పాట లేదురా, బీసీ మీటింగ్కి వెళ్తారా? ఏమంటే మేము తప్పు మాట్లాడుతున్నామా? భారత రాజ్యాంగం ప్రకారం, ప్రజాస్వామ్య ప్రకారం, ఆ దేవుడు అల్లా, జీసస్, శ్రీ శ్రీరామచంద్రుడు దైవత్వం ప్రకారం మాకు రావాల్సిన వాటా న్యాయబద్ధంగా మా వాయిస్ వినిపిస్తున్నాం. మేము ఉగ్రవాదులమా, సంఘ వ్యతిరేకులమా? మీకు తెలుసో తెలవదో, భారతదేశంలో డెబ్బై శాతం చేతి వృత్తులు చేసే వాళ్ళు ఉన్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో పునాదురాళ్ళు బీసీలు. ఇదే బీసీలకి ధర్మం ప్రకారం, న్యాయం ప్రకారం, దైవం ప్రకారం, ఆధ్యాత్మికంగా వీళ్ళకి స వాళ్ళకి రావాల్సిన జనాభా నిష్పత్తి ప్రకారం మనం రిజర్వేషన్స్ కానీ వాళ్ళకి ఉపాధి కల్పిస్తే ఈ భారతదేశం ఎప్పుడూ అగ్రరాజ్యం అవును. అమెరికా ఏంటండి, నా దేశంలో పుణ్యనదులు ఉన్నాయి, నా దేశ భూమి సారవంతమైంది, నా దేశంలో దేశ ఉత్పత్తులు చేసేవాళ్ళు వివిధ రంగాల కులవృత్తులు గలవారు ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేస్తే ఈ దేశం భార ప్రపంచ దేశాల అగ్రరాజ్యం కాకపోనా? ఎన్నాళ్ళ ఏను ఎన్నేళ్ళ ఏను వచ్చి స్వతంత్రం. బీసీల శాతాన్ని బట్టి, వాళ్ళ జనాభా నిష్పత్తిని బట్టి వాళ్ళకి ఉత్పత్తి రంగాల్లో వాటాలు ఇచ్చి అందరూ సమానులమే అనే భావన కల్పిస్తే ఈ భారతదేశం అగ్రరాజ్యం కాకపోనా? మేము ధర్మం కోసం, న్యాయం కోసం మా వాయిస్ వినిపిస్తున్నాం. మమ్మల్ని అవహేళన చేస్తున్నారు, మమ్మల్ని పిచ్చోళ్ళు అంటున్నారు. దయచేసి మీకు చేసి చేతులెట్టి నమస్కరిస్తున్నాం మనసా వాచ కర్మన. అంబేద్కర్ని కూడా అదేవిధంగా చులకనలాడారు, మహాత్మా పూలేను కూడా అదేవిధంగా. ఆ మహనీయులు చెప్పిన బాటలోనే ఒక బీసీ, ఒక జిల్లా బీసీ నాయకుడిగా నా వాయిస్ వినిపిస్తున్నాను. నేను సంఘ వ్యతిరేకిని కాదు, అభివృద్ధిని వినాశకుడిని కాదు. ఇంకా మాకు రావాల్సిన మాట, మాకు వాటా వస్తే భారతదేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో నా దేశాన్ని చూడాలనుకుంటున్నాను తప్ప అది. దయచేసి ఎవరైనా నిస్వార్థంతో పనిచేసే బీసీ నాయకులు ఉంటే వాళ్ళని మీరు ప్రోత్సహించండి. ఖురాన్ చెప్తుంది, భగవద్గీత చెప్తుంది, పవిత్ర గ్రంథం బైబిల్ చెప్తుంది. ఏం చెప్తుంది? మంచి పనులు ఎవరైనా చేస్తే మీరు చేయలేకపోతే వాళ్ళు ప్రోత్సహించండి అని చెప్తుంది. అలా ప్రోత్సహించకుండా అడుగడుగునా మీరు ఇన్సల్ట్ చేస్తే, నిరాశ నిస్పృహలు లోను చేస్తే అది పాపమని పవిత్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఖురాన్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది, భగవద్గీత చెప్తుంది, వివిధ మతాల ప్రవర్తనలు చెప్తున్నారు. గుర్తించుకోండి, మంచి చేసేవాడిని ప్రోత్సహించండి, న్యాయం తరపున మీరు మాట్లాడండి. అది మీరు దేవుడికి సేవ చేస్తున్న భావంతోనే మనం భావించవచ్చు. దయచేసి సబ్జెక్టులోకి వెళ్తున్నాను.
ఇంకోటి, అంటే వీడియో ఎక్కువ అవుతుంది, నేను ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఒకటి చెప్పి ముగిస్తాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్న వివిధ బీసీ సంఘాలకి నా మనవి ఏమండి, ఇప్పుడు కేంద్ర రా కేంద్ర ప్రభుత్వంలోనూ రాష్ట్ర ప్రభుత్వంలోనూ మహానుభావులు ఉన్నారు. బీసీల ద్వారా రిజర్వేషన్ పొందిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా నిస్వార్థంగా ప్రభుత్వానికి, మన దేశానికి సేవలు అందించి రాష్ట్ర ప్రభుత్వం చేత, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం చేత బంగారు పథకాలు, వారి ఉద్యోగ పురస్కారాలు, అవార్డులు ఎన్నో పొందిన వ్యక్తులు ఉన్నారు. మన బీసీ సంఘాలు అటువంటి వాళ్ళ సేవలు ఉపయోగించుకుంటే వాళ్ళు ఒక జిల్లా అధికారిగా, ఒక జిల్లా ఎస్పీ కావచ్చు, రెవెన్యూ కలెక్టర్ గారు కావచ్చు, సంక్షేమ శాఖ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అందులో బీసీ రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం చేత, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చేత ఎన్నో సేవలకు గుర్తింపులు పొంది మన్ననలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఆ రిటైర్డ్ ఎంప్లాయీస్, గెజిస్టెడ్ అధికారులు, వాళ్ళని కానీ మనం మన బీసీ సంఘాలలో ప్రముఖ పాత్ర వాళ్ళకి ఇస్తే I A S, I P S, group one, group two, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్, లెక్చరర్స్, ఎంతోమంది రిటైర్ విద్యావంతులు ఉన్నారు. వాళ్ళని కానీ మనం బీసీ సంక్షేమ సంఘాల్లో వాళ్ళ గౌరవమైన స్థానం ఇచ్చి మీరు మా బీసీలు చైతన్యవంతులు చేయండి అంటే మనం రాజ్యాంగ మనం బీసీలు చైతన్యవంతులు అవుతారు, రాజ్యాధికారంలోకి మనం రాగలుగుతాం. అదేవిధంగా భారతదేశ ఉత్పత్తి రంగాల్లో మన వాటాని రాజ్యాంగం ప్రకారం మనం పొందగలుగుతాం. మరి నాకు తెలిసి రిటైర్డ్ జడ్జీలు చాలామంది ఉన్నారు న్యాయశాఖలో, బీసీలు మహామేధావులు, వ్యవస్థలు చక్కగా నడిపించగల సామర్థ్యం ఉంది. మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ని, అధికారుల్ని, అడ్మినిస్ట్రేటర్ని మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాం? మరి ఇక్కడ బీసీ సంఘాల్లో లోపం కనపడుతుంది. దయచేసి రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే గెజిటెడ్ ఆఫీసర్స్ వాళ్ళే కాదు, ఉపాధ్యాయులు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, రెవెన్యూ, పోలీస్, విద్య వివిధ శాఖల్లో ఉన్న రిటైర్డ్ గెజిటెడ్ ఉపాధ్యాయులను మనం కానీ మన బీసీ సంఘాల్లో మనం వాళ్ళని న్యాయ నిర్ణేతలుగా, పోరాటకి మార్గదర్శులుగా, దిశ దశ కార్యదర్శులుగా, మార్గదర్శులుగా వాళ్ళని మనం వాళ్ళ సేవలు ఉపయోగించుకుంటే బీసీలను త్వరగా చైతన్యవంతం చేయగలం. మనం రాజ్యాధికారంలో బీసీ ముఖ్యమంత్రిని కూడా మనం త్వరలో చూడగలం. ఈ సేవలు ఉపయోగించుకోండి. నేను నేను చాలా బీసీ సంఘాల్లో తిరుగుతాను, ఒక్కరు కనపడరు నాకు. ఒక జిల్లా జడ్జి కనపడ్డు, ఒక జిల్లా ఎస్పీ కనపడ్డు, ఒక జిల్లా కలెక్టర్ కనపడ్డు, ఒక రెవెన్యూ అధికారి కానీ ఒక విద్యా అధికారి కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరు ఉండరు.
వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న మేము తోపులో, మేము నాయకులను ముందుకు వస్తారు. వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ ఏం తెలుసు? దయచేసి ఇప్పటికైనా సరే ఆంధ్ర తెలంగాణ బీసీ సంఘాలు ఎన్నైతే ఉన్నాయో ఆ సంఘాల్లో రిటైర్ అయిన అడ్మినిస్ట్రేటర్ని, గెజిస్టెడ్ ఆఫీసర్స్ని, వాళ్ళు కూడా బీసీల ద్వారా రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు పొందిన వాళ్ళే. వాళ్ళు జాతికి సేవ చేయాలనే దృక్పథం వాళ్ళకు ఉంటుంది. అటువంటి రిటైర్డ్ అధికారుల్ని మన బీసీ సంక్షేమ సంఘాల్లో మనం తీసుకుంటే వాళ్ళు బీసీలను త్వరగా చైతన్యవంతులు చేయగలం, మనం రాజ్యాధికారంలో రాగలం. ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. బహుశా దీనివల్ల ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. కానీ మరొక్కసారి మీకు చేతెత్తి నమస్కరిస్తున్నాను. మీ ఇంటి ముందు కానీ, మీ ఇంటి వెనక కానీ, మీ జిల్లాలో కానీ, మీ మండలంలో కానీ, మీ గ్రామంలో కానీ బీసీ నాయకులు ఎవరైనా ఉంటే కుటుంబ సభ్యులారా, తోటి సహోదరులారా, హేళనగా చులకనగా మాట్లాడకండి. ఆ రోజు అంబేద్కర్ నాకెందుకులే అని అనుకుంటే ఈరోజు మీరు ఫలితాలు పొందరు. బీసీ వాయిస్ వినిపించే వ్యక్తి తన వ్యక్తి కోసం, తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం వాయిస్ వినిపించట్లేదు. భారతదేశంలో డెబ్బై శాతం ఉన్న బీసీల తరపున వాయిస్ వినిపిస్తున్నాడు కాబట్టి అరా కొరా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, సంక్షేమ పథకాల ఫలితాలు మీరు పొందుతున్నారు. దయచేసి ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. దయచేసి ఈ వీడియోలో ఎవరి మనోభావాలు దెబ్బతినేటట్టు నేను మాట్లాడితే పెద్ద మనసుతో క్షమించండి. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. ఆంధ్ర తెలంగాణ బీసీ నాయకులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బీసీ, జై బీసీ.